హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూసిన వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో పిల్లలు పొద్దున్నే స్కూల్కి వెళ్ళే వరకు నేను చేసే పనులైతే చిన్న వీడియోలాగా అయితే మీకు చూపిస్తానండి, చూసేయండి. పిల్లల లంచ్ బాక్స్లకి అయితే బెండకాయ టమాటా కర్రీ చేశాను. టిఫిన్ కింద అయితే నిన్న దోశల పిండి ఉంటే దాన్ని గుంట పొంగనాలలాగా వేశానండి. గుంత పొంగనాల కింద వేసి దీనికి కాంబినేషన్గా పల్లి చట్నీ అయితే చేశాను. ఈరోజు టిఫిన్లోకి గుంత పొంగనాలు, బాక్స్ కర్రీ వచ్చి బెండకాయ టమాటా కర్రీ అయితే చేశానండి. వంట చేయడం అయిన తర్వాత అయితే పిల్లలిద్దరికీ తల దువ్వేసి వీళ్ళకి బాక్సులు కట్టి స్కూల్కి అయితే పంపించాలండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. పిల్లలిద్దరికీ తల దువ్వడం అయిన తర్వాత అయితే వాళ్ళకి బాక్సులు కట్టి స్కూల్కి అయితే పంపించాలి. చలి అయితే బాగా ఉంది కదండి, మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. చలిగాలి అయితే ఒక వారం రోజుల నుంచి బాగా వేస్తుంది, ఈ సంక్రాంతి వల్ల ఏమో కానీ. పిల్లలకి బాక్స్ అయితే కడుతున్నానండి. మా బుడ్డి బాబుగాడు 12:30కే వస్తాడు. వాడికైతే బాక్స్ పెట్టే పని ఉండదు, స్నాక్స్ పెడితే సరిపోతుంది. వీళ్ళకి బాక్సులు కట్టడం అయిన తర్వాత మా పొండుగాడిని కూడా రెడీ చేస్తున్నానండి స్కూల్కి వెళ్ళడానికి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. స్కూల్కి వెళ్తున్నానా? హాయ్ ఫ్రెండ్స్, మా పండుగాడు స్కూల్కి వెళ్ళిపోతున్నాడు ఏడవకుండా, చూసుకోండి కావాలంటే.
తలకాయ లేపు.
మంచిగా రెడీ అయిపోయి పక్క పాపిడి తీసి వెళ్తున్నాడు. హాయ్ చెప్పు, చెప్పు స్కూల్కి వెళ్తున్నాను చెప్పు, స్కూల్కి వెళ్తున్నా. స్కూల్కి వెళ్తున్నా, మీరు కూడా వెళ్ళాలి ఏడవకుండా, సరేనా? వెళ్తున్నావా స్కూల్కి?
ఈ వీడియో అయితే నిన్నటి వీడియో అండి, కూరగాయలు తెచ్చుకున్నది.
హాయ్ ఫ్రెండ్స్, కూరగాయలు అయితే తెచ్చుకున్నామండి. వారానికి సరిపడా కూరగాయలు సండే రోజు తెచ్చుకుంటాం మేము. వారానికి సరిపడా కూరగాయలు అయితే తెచ్చుకున్నాము. ఏమేం కూరగాయలు తెచ్చానో చూపిస్తాను రండి. చూపి. ఉల్లిపాయలు వెళ్ళదంటే
ఉల్లిపాయలు ఉన్నాయి కదా, మనం బయట అన్ని ఉల్లిపాయలు పడేసి పెట్టాను మీరు కవరు.
పడేలా ఏమి.
అవి ఉన్నాయి కాదు.
టమాటాలు, చుక్కకూర చూడు ఎంత ఫ్రెష్గా ఉందో. చిక్కకూర, కొత్తిమీర, కరేపాకు, బెండకాయలు, ఇవి బెండకాయలు, క్యాబేజీ, క్యారెట్లు, క్యాబేజీ, క్యారెట్, చిక్కుడుగాయ,
క్యాబేజీ, క్యారెట్,
ఆలుగడ్డలు, పచ్చిమిర్చి,
ఆలుగడ్డ తీసుకుంటున్నారే, పచ్చిమిర్చి,
ఇవి కాకరకాయ.
కాకులు, ఆలుగడ్డ, ఉప్పు.
ఇవి ఒలుసుకొని అయితే పెడదాం. వెనకాల చూడు ఎట్ట ఉంటాడు వాడు, నేను మాత్రం చూపిస్తాను. చిక్కుడుకాయలును ఇవి మంచిగా సాఫ్ చేసి పెట్టుకుందాం.
కూరగాయలు తెచ్చుకున్న తర్వాత అయితే చిక్కుడుకాయలు, పచ్చిమిర్చి, ఆకుకూరలు ఏవైనా ఉంటే శుభ్రం చేసి
వాయిస్ ఇస్తాను.
యశు హాయ్ చెప్పు.
పెట్టుకుంటానండి. వండుకునే రోజు ఈజీ అవుతుందని. చిక్కుడుకాయలు అయితే కంపల్సరీ
యశు హాయ్ బోలో.
ఈనెలు తీసేసి కట్ చేసి అయితే పెట్టుకుంటాను.
అవి ఉన్నాయి ఇంకా అవి కూడా నీట్గా
పచ్చిమిర్చికి తొడాలు తీసి అవి కూడా మంచిగా చేసి అయితే పెట్టుకుంటానండి.
వీడియో తీయండి.
కొత్తిమీర ఇంకేమన్నా ఆకుకూరలు ఉంటే గోంగూర తెచ్చుకున్న కొత్తిమీర, పుదీనా ఇలాంటివి వాటిలో ఏదన్నా వేస్ట్ ఉంటే తీసేసి మంచిదల్లా ఒక డబ్బాలో స్టోర్ చేసి అయితే పెట్టుకుంటానండి. కరివేపాకు, కొత్తిమీర, ఆకుకూరలు ఏవైనా సరే ఇలా సాఫ్ చేసి పెట్టుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
పోసుడు.
డైరెక్ట్ అలా పెట్టామంటే దానిలో ఏదన్నా కుళ్ళిపోయింది ఉన్నా దానికి వేరే దానికి పట్టి ఆకుకూరలు అనేది తొందరగా ఖరాబ్ అవుతాయని ఇలా ముందే శుభ్రం చేసుకొని ఒక డబ్బాలో పెట్టి అయితే పెట్టుకుంటానండి. ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి కట్ చేసి ఉండే కూరగాయలన్నీ అలా సాఫ్ చేసి పెట్టుకుంటానండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి.